టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ విధ్వంసకర బ్యాటింగే తమ ఓటమికి ప్రధాన కారణమని ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ అన్నాడు. బ్యాటింగ్లో ఇంకా ముప్పై నుంచి యాభై పరుగులు చేసుంటే ఫలితం మరోలా ఉండేదని అభిప్రాయపడ్డాడు. మూడు వన్డేల సిరీస్లో భాగంగా కటక్ వేదికగా ఆదివారం జరిగిన రెండో వన్డేలో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను మట్టి కరిపించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే టూ జీరోతో సిరీస్ కైవసం చేసుకుంది. కాగా ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన జోస్ బట్లర్ బ్యాటింగ్లో తమ జట్టు ఇంకాస్త మెరుగైన ప్రదర్శన చేయాల్సిందని అభిప్రాయపడ్డాడు. రోహిత్ శర్మ ఒంటి చేత్తో తమ ఓటమిని శాసించాడని చెప్పాడు. ఈ మ్యాచ్లో మేం చాలా విషయాల్లో మెరుగ్గా రాణించామని అనుకున్నాం, కానీ బ్యాటింగ్లో మెరుగైన ప్రదర్శన చేశాం. అయితే ఎవరో ఒకరు జట్టు స్కోర్ను మూడు వందల యాభై వరకు తీసుకెళ్లాల్సింది. ఈ గెలుపు క్రెడిట్ రోహిత్ శర్మదే. అతను అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. వన్డే క్రికెట్లో గత కొన్నేళ్లుగా అతను ఇలానే రాణిస్తున్నాడు. స్కోర్ బోర్డుపై భారీ లక్ష్యాన్ని ఉంచాలనుకున్నాం, కానీ చేయలేకపోయాం. భారత్ మాత్రం అద్భుతంగా ఆడింది. మేం పవర్ ప్లేలో అద్భుతంగా ఆడాం, కానీ మాలో ఎవరో ఒకరు జట్టు స్కోర్ మూడు వందల ముప్పై నుండి మూడు వందల యాభై వరకు తీసుకెళ్లాల్సింది. అప్పుడు మ్యాచ్ కాపాడుకోవడానికి ఆస్కారం లభించేది. ఫలితాలు అనుకూలంగా లేకున్నా సానుకూల దృఢత్వంతో ముందుకు సాగాలి అని జోస్ బట్లర్ చెప్పుకొచ్చాడు.